ఎక్కువగా పూజించబడే దేవుళ్ళలో ఆంజనేయ స్వామి ఒకరు. ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోతాయి. తన భక్తుల కోరికలను ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యుడు కాబట్టి హనుమంతుని ఆలయాలకు వెళ్ళినప్పుడు పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. మనం తెలియక చేసే కొన్ని తప్పులు మన ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామంది దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవుని విగ్రహాలను ముట్టుకొని నమస్కారం చేస్తారు. కానీ హనుమంతుని ఆలయాలకు వెళ్ళినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. మరీ ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు పొరపాటున కూడా ఆంజనేయ స్వామిని తాకకూడదు. హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి ఎట్టి పరిస్థితిలోనూ పెళ్ళైన ఆడవారు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. వేద మంత్రాలతో ప్రతిష్ఠించిన దైవ విగ్రహాలను ముట్టుకుంటే దేవత విగ్రహాలు అపవిత్రమవుతాయంట. భక్తిపూర్వకంగా దేవుణ్ణి నమస్కారం చేసుకుంటే చాలు, అంతేకాని దేవుని విగ్రహాలను మాత్రం ముట్టుకోకండి. సాధారణంగా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తాము. అయితే హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా 5 ప్రదక్షిణలు చేయాలి. పొరపాటున కూడా 3 ప్రదక్షిణలు చేయకూడదు. ఇలా ప్రదక్షిణలు చేసే సమయంలో జై శ్రీరామ్ జై హనుమాన్ అనే మంత్రాన్ని చదువుతూ ప్రదక్షిణలు చేస్తే మీ మనసులోని కోరికలు తప్పక నెరవేరుతాయి. మీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే హనుమంతుని ఆలయంలో 5 ప్రదక్షిణలు చేస్తే నరక బాధల నుండి త్వరగా విముక్తి కలుగుతుంది. అలాగే దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు దేవాలయం వెనుక భాగాన్ని ముట్టుకోకూడదు. హనుమంతుని గుడి వెనుక భాగంలో రాక్షసులు నివసిస్తారు. కాబట్టి హనుమంతుని దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని మాత్రం ముట్టుకోకండి. ఆంజనేయ స్వామి పాదాలను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోకూడదు. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలను హనుమంతుడు తన పాదాల కింద అణిచివేస్తాడట. కాబట్టి పొరపాటున కూడా హనుమంతుని పాదాలను ముట్టుకోకూడదు. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతి మంగళవారం ఉదయం స్నానం చేసి ఓం హాం హనుమతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతి మంగళవారం హనుమంతునికి 21 అరటి పండ్లను నివేదించి ప్రసాదంగా పంచిపెడితే మొండి బాకీలు అన్ని వసూళ్ళు అవుతాయి. ఇలా 3 మంగళవారాలు చేస్తే వెంటనే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ముఖ్యంగా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళేవారు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. హనుమంతుని కోసం తప్పకుండా తమలపాకులను తీసుకువెళ్ళాలి. ఆంజనేయ స్వామికి తమలపాకులను సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఇక గర్భగుడిలో అర్చన చేయించుకునేటప్పుడు చాలామంది గోత్రం పేరు మాత్రమే చెప్తారు. ముందుగా మీ గోత్రం పేరు, మీ ఇంటి పేరు, అలాగే నక్షత్రం పేరు చెప్పాలి. అప్పుడు మాత్రం మీ అర్చనకు పుణ్య ఫలితం దక్కుతుంది. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసను చదివితే మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. తీరని కష్టాలతో ఇబ్బంది పడేవారు ఒక 40 రోజుల పాటు హనుమాన్ చాలీసాను చదవండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అయితే పూజ గది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి పటాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. అలాగే గర్భగుడిలో తీర్థం తీసుకున్నాక ఎంగిలి చేతిని తలపైన రాసుకోకూడదు. అలా చేస్తే దరిద్రం వెంటాడుతుంది. ఇక గుడి నుండి ఇంటికి వచ్చాక వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. ముందుగా ఇంట్లోకి ప్రవేశించి తర్వాత కాళ్ళు శుభ్రం చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి సొంతింటి కల ఉంటుంది. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవ్వాలన్నా, మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా ప్రతి మంగళవారం హనుమంతుని ఆలయానికి వెళ్ళి హనుమంతునికి ఇష్టమైన వనమాలను సమర్పిస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఇక వివాహమైన ఆడవారు ప్రతి నిత్యం ఆంజనేయ స్వామి సింధూరం పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లే ముందు తప్పనిసరిగా తలస్నానం చేసి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి సింధూరం పెట్టుకొని దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయానికి చేరుకోగానే ముందుగా కాళ్ళు శుభ్రం చేసుకుని దేవాలయం గోపురానికి నమస్కారం చేసుకుని ముందుగా ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసే సమయంలో తప్ప ధ్వజస్తంభం నీడ మన శరీరం పైన పడకూడదు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఆంజనేయ స్వామి ఆలయంలో 108 సార్లు ప్రదక్షిణలు చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. మంగళవారం మరియు శనివారాలలో తప్పకుండా ఆంజనేయ స్వామిని పూజించాలి. ఈ 2 రోజుల్లో ఆంజనేయ స్వామిని పూజిస్తే మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. మంగళవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు పొరపాటున కూడా ఉప్పు తినకూడదు. మంగళవారం కుజునికి సంకేతం కాబట్టి మంగళవారం ఉప్పు తింటే మీ పనుల్లో అడ్డంకులు ఏర్పడతాయి. మంగళవారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పు ఇవ్వకూడదు. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం నవగ్రహాలలో కుజునికి అభిషేకం చేస్తే రుణబాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఎక్కడైతే హనుమంతుడు కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కొలువై ఉంటారు. మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉండాలంటే ప్రతి మంగళవారం ఉపవాసం ఉండండి. పేదలకు దానం చేయండి. ఈ నియమాలను పాటించడం ద్వారా మీ ఇంట్లో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.